Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi నియోజకవర్గంలో అక్రమ మద్యం భారీగా పట్టుబడింది. ఒంగోలు సెబ్ స్పెషల్ బృందానికి అందిన విశ్వసనీయ సమాచారం మేరకు చేపట్టిన ప్రత్యేక దాడుల్లో మద్యం డంపు గుట్టు రట్టయింది. ముండ్లమూరు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న ఓ సూపర్వైజర్ ఈ భారీ అక్రమ నిల్వల వెనుక సూత్రధారిగా తెలుస్తోంది. ఉల్లగల్లు, లక్ష్మీనగర్ గ్రామాల్లోని నివాసాల్లో దాచి ఉంచిన మొత్తం 248 కేసుల మద్యాన్ని సెబ్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. Darsi సమీపంలో భారీ మొత్తంలో మద్యం పట్టుబడిన వార్త జిల్లా ఉన్నతాధికారులకు తెలియడంతో యంత్రాంగం అప్రమత్తమైంది. సాయంత్రం సంబంధిత అధికారులు మీడియా సమావేశం పెట్టి వివరాలు వెల్లడిస్తారని తెలుస్తోంది.
రావట్లేదన్నా.
లేదు.
రావట్లేదన్నా. లే.
Like, share, subscribe, and get notification.